ఏం జరిగిందంటుల్లా, గీ వారం బిగ్ బాస్ నుంచి హరీష్ ఎలిమినేట్ అయ్యి బయటకు వచ్చిండు కదా. మన నాగార్జున సార్ ముందు కూర్చొని హౌస్లో జరిగే ముచ్చటంతా చెప్పుకొచ్చిండు. ఆ మాటలిని నాగ్ సార్ కూడా కొంచెం షాక్ అయినట్లున్నాడులా. హరీష్ ఏం చెప్పిండంటే, హౌస్లో ఉండే తనుజ ఉంది చూసిర్రా, ఆ అమ్మాయిలో తనను తానే చూసుకున్నా అని చెప్పుకొచ్చిండు. తనుజ అంటే నాకు షాన్ ఇష్టం, ఆమెకు కూడా నా లెక్కనే టెంపర్మెంట్ షాన్ ఎక్కువ, అందుకే ఆమెతోని నేను బాగా కనెక్ట్ అయినా అని చెప్పిండు. అసలైన బాంబు ఇక్కడే వేసిండులా. ఆయన హౌస్లో ఉండే ముగ్గురి గురించి మాట్లాడుకుంటా ఆ ముగ్గురు హౌస్లో మాస్కులు పెట్టుకుని తిరుగుతున్నారు, వాళ్ళ అసలైన రూపం అస్సలు చూపించడం లేదని చెప్పుకొచ్చిండు. నాగార్జున సారు ఆ ముగ్గురు పేర్లు అడగగా హరీషు వాళ్ళ పేర్లు చెప్పిండు. ఆ ముగ్గురు ఎవరో తెలుసుకొని నాగ్ సార్ కూడా కొంచెం షాక్ అయినట్టు ప్రోమోలో చూపించారు. ఆ ముగ్గురు ఎవరనేది మాత్రం హాట్ టాపిక్గా అయిందులా. ఈ మాస్క్ వేసుకున్న మనుషుల గోల ఏందో కానీ ఈరోజు ఎపిసోడ్లోనే తెలుస్తుందట. మొత్తానికి ఎలిమినేట్ అయిన హరీష్ బయటకు పోయేటప్పుడు హౌస్లో ఉండే రచ్చను నాగార్జున సార్ ముందు బయట పెట్టిండ్రు. ఏమంటారు?